రైతు మిత్రులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల నుంచి, షాద్ నగర్ నుంచి. మనం ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల గురించి, తయారీ గురించి ఇంతకుముందు మనం తెలుసుకోవటం జరిగింది. అయితే దీన్ని వాడే విధానం రైతులు అడుగుతున్న ప్రశ్నలు ఏంటంటే, మేము ఏ ఏ పంటలకు వాడుకోవచ్చు, ఎంత మోతాదులో వాడాలనేది చాలామంది రైతులు అడుగుతున్నారు. ఇది వచ్చేతలికి ధాత్రి ధాత్రి గోల్డ్ ఏ ఎరువైనా కానీ ఈ దేశంలో ఉన్న మూడు వేల ఐదు వందల రకాల పంటలు పండించడానికి ఇవి ఉపయోగించవచ్చు. ఈ పంట ఆ పంట అని స్పెషల్గా మెన్షన్ చేసేది ఏం లేదు. ఈ రైతులు పండించే అన్ని రకాల పంటలకి ఇవి సూటబుల్ manures. తర్వాత పంటల్లోకి వచ్చేతలికి సపోజు వరి పండించే రైతు ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల్ని వాడాలంటే ఎలా మనం చెబుతామంటే, ఇన్ని బ్యాగులు అని సజెస్ట్ చేయటం మనం చేయము. సేంద్రియంలో ప్రతి పంటకి ఇన్ని బ్యాగులు కావాలి అని మనం ప్రతి రైతుకి చెప్పటం కుదరదు. సేంద్రియ వ్యవసాయం అంటే ప్రకృతి వ్యవసాయం, అంటే ప్రకృతిని బట్టి మనం పోవాలి, మన బట్టి ప్రకృతి పోదు. కాబట్టి మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రతి గ్రామంలో కానీ కొన్ని వందల రకాల సాయిల్స్ ఉంటాయి. నేలలు అనేవి ప్రతి రైతుకి ఒకే రకమైన నేల ఉండదు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పంటని మిర్చి పండించే రైతులు ఉన్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు లక్షల మందో మూడు మూడు లక్షల మందో ఒక ముప్పై మూడు జిల్లాల్లో పండిస్తే రెండు లక్షల మంది మూడు లక్షల మంది ఒకే భూమిని ఏ రైతుది ఒక రైతుది ఒక రైతుది సంబంధం లేకుండా భూమి యొక్క స్వభావం స్వభావం మారిపోతుంటుంది. కాబట్టి మరి ఈ ఇటువంటి సమ్మిళితమైన స్వభావం ఉన్న భూముల్లో కూడా లక్షలాది మంది రైతులు పంటలు పండిస్తున్నప్పుడు ఆ యొక్క భూమి యొక్క స్వభావం ఆ సాగు చేసే రైతుకి అవగాహన ఉంటుంది. ఆ రైతు యొక్క ఎక్స్పీరియన్స్నే ఆ రైతుని ఆ రైతు ఆ పంట పండించే దాంట్లో అతనికి ఉన్న నాలెడ్జ్ని మనం బేస్ చేసుకొని అతని అతను చేసే పనిని బట్టి మనం సజెస్ట్ చేయటం జరుగుతుంది. మీకు ఇది ఎలా అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతా. ఇప్పుడు ప్యాడీ పండించే రైతులు ఉన్నారనుకోండి, ఒక గ్రామంలో వంద మంది రైతులు ప్యా వరి పండిస్తుంటే వంద మంది భూమి ఎరువులు ఒకే రకంగా వాడరు, వంద మంది మొదటి దఫా ఎరువులు ఒక రకంగా వాడరు, ఒకే రకంగా వాడరు. అలానే రెండో దఫా ఎరువులు కూడా వంద మంది రైతులు ఒకే రకంగా అప్లై చేయరు. ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి, ఎవరి నేల స్వభావాన్ని బట్టి, ఎవరి అవకాశాలను బట్టి వాళ్ళు అప్లై చేసుకుంటుంటారు. దిగుబడులు కూడా సమానంగా రావు. ఒకరికి ముప్పై దిగు ముప్పై క్వింటాల దిగుబడి వస్తుంది, ముప్పై బస్తాల దిగుబడి వస్తుంది, ఒకరికి నలభై బస్తాలు వస్తుంది, ఒకరికి పది బస్తాలు వస్తుంది, ఒకరికి ఇరవై బస్తాలు వస్తుంది. Because అక్కడ ఉన్న నేల, ఆ రైతు యొక్క అనుభవం, ఆ రైతు పెట్టే ఇన్వెస్ట్మెంటు, ఆ రైతుకి పంట ద్వారా వస్తున్న లబ్ధి, వీటన్నిటిని బేస్ చేసుకొని వ్యవసాయం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే, ఒక రైతు వరి పండిస్తుంటే సపోజు భూమి ఎరువుల కింద అంటే యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ, ఇరవై ఇరవై కానీ, లేకపోతే మైక్రో న్యూట్రియంట్స్ అంటే zinc, boron, magnesium, calcium, sulphur ఇలాంటివి వాటన్నిటికీ భూమికి ఇచ్చే ఎరువులకి ఒక పదివేల రూపాయలు ఒక రైతు ఖర్చు పెడితే ఒక వరి పంటలో పంట విత్తనం దశ దగ్గర నుంచి అంటే దుక్కి నుంచి పంట అయిపోయే వరకు భూమి ఎరువుల కింద ఒక పదివేల రూపాయలు ఖర్చు పెడితే మనం ఆ రైతుకి ఏం చెబుతున్నాం అంటే, నువ్వు దుక్కిలో రసాయన ఎరువులు ఎంత ఖర్చు పెట్టి వాడుతున్నావు. సపోజ్ దుక్కిలో రసాయన ఎరువులు ఒక సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఒక ఏరియా, ఒక డిఏపి కట్ట దుక్కిలో వేసాడు అనుకోండి, వాటి కొనుగోలు ధర ఏదైతే ఉందో అంటే డిఏపి ఉందనుకో పదిహేడు వందల రూపాయలు ఉంటుంది, అదే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఉందనుకో ఆరు వందల యాభై రూపాయలు ఉంది, యూరియా ఉందనుకో మూడు వందల రూపాయలు ఉంది. ఈ మూడు కట్టలు నువ్వు దుక్కిలో వేసే రైతు ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఈ పదిహేడు వందలు ప్లస్ ఈ ఒక మూడు వందలు రెండు వేలు, ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఆరు వందల యాభై, రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు ఖర్చు పెడుతున్నాడు దుక్కికి. ఆ రెండు వేల ఆరు వందల రూ రెండు వేల ఆరు వందల యాభై రూపాయలకి ధాత్రి ఎరువు ఎన్ని బ్యాగులు వస్తే అన్ని బ్యాగులు వేసుకోండి. అంటే సపోజు ఏడు వందల యాభై రూపాయలకి ఒక బ్యాగ్ ఇస్తున్నాం మనం ధాత్రి ఎరువు. ఈ రైతు ఎంత ఖర్చు పెడుతున్నాడు? రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు దుక్కికి ఖర్చు పెడుతున్నాడు. అప్పుడు రెండు వేల ఆరు వందల యాభై రూపాయలని ధాత్రితో కంపేర్ చేసుకుంటే రమారమి నాలుగు బ్యాగులు దగ్గర దగ్గర ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు మూడు ఇరవై ఒకటి, మూడు మూడు బ్యాగులు వస్తాయి. మూడు బ్యాగులు వేసుకోండి. అదే అలా మూడు బ్యాగులు వేసుకొని దుక్కి చేసుకోండి. తర్వాత పిలకలు నాటే దశలో అంటే పిలకలు పెట్టే దశలో అంటే వరిని తిరగనాటిన తర్వాత పిలకలు పెట్టే దశ ఉంటుంది. పిలకలు పెట్టే దశలో కొంతమంది యూరియా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇస్తారు, లేకపోతే ఉట్టి యూరియా ఇస్తారు కొంతమంది, లేకపోతే కొంతమంది పద్నాలుగు కాంప్లెక్స్ ఎరువు ఇస్తారు. అలా నీ అప్లికేషన్ బట్టి దానికి రెండు మొదటి దఫా ఎరువుకి నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావో రసాయన ఎరువుల్లో ఆ ఖర్చుని తీసుకొచ్చేసి దానికి ఎన్ ఎన్ని కేజీలు ఈ ఎన్ని బ్యాగులు ఈ ధాత్రి ఎరువు వస్తుందో ఆ ధాత్రి ఎరువుని వేసేసుకోండి. తర్వాత పొట్ట పోసుకునే దశ ముందు పొటాషు యూరియా, లేకపోతే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది యూరియా, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు యూరియా ఇలా ఇస్తు ఇస్తుంటారు. లేకపోతే కనుక పొటాషు కాంప్లెక్సు ఇలా ఇస్తుంటారు. అలా పొట్ట పోసుకునే దశలో నువ్వు రసాయన ఎరువుకి ఎంత ఖర్చు పెడతావో ఆ ఎరువు ఖరీదుకి ఎన్ని బ్యాగులు ఈ ధాత్రి ఎరువు వస్తుందో అన్ని బ్యాగులు ఈ ధాత్రి ఎరువు వేసి సేమ్ దిగుబడి రసాయన ఎరువుల్లో నువ్వు ఎంత దిగుబడి తీసుకుంటున్నావో అదే దిగుబడి తీసుకోవచ్చు. తర్వాత భూమి ఎరువులు మైక్రోన్యూట్రియంట్స్ కానీ, తెగులుకు కానీ, గుళికలకు కానీ ఇవేమి ఇప్పుడు ఈ వరిలో ఈ ఎరువు ఇచ్చిన తర్వాత నువ్వు భూమిలో ద్వితీయ పోషకాలకు కానీ మైక్రోన్యూట్రియంట్స్కి కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టేది ఉండదు. భూమిలో తెగులు కారక సూక్ష్మజీవుల్ని నివారించడం కోసం తెగులు మందులు భూమి ద్వారా తెగుళ్ళను కంట్రోల్ చేయడం కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టేది ఉండదు. అలానే నెమటోడ్స్, భూమిలో నెమటోడ్స్ ఇలాంటివి పంటలకు వచ్చే నెమటోడ్స్ వల్ల పంట నష్టపోతుంటే దానికి ఒక్క రూపాయి ఖర్చు పెట్టేది ఉండదు. ఇదే అమృత వర్షిణి లాంటిది, మొత్తం అన్ని వ్యవస్థల్ని ఈ ఎరువే కంట్రోల్ చేస్తుంది. ఇక పోతే మరి పురుగులు రావా సార్ అని అంటే వస్తాయి. ఎలా వస్తాయి? ఫ్లోటెడ్ మెటీరియల్, మన భూమిలో పురుగు పెరగదు. బయట నుంచి వచ్చే పురుగుల్ని పిచికారీ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. మరి ఎరువు ఇచ్చిన తర్వాత రసాయన మందులు పైన మేము రసాయన మందులు కొట్టకపోతే పురుగు కంట్రోల్ పోకపోతే మేము ఆర్థికంగా నష్టపోతామని కొన్ని వందల మంది రైతులు అడుగుతున్నారు మనల్ని. మనమేమంటామంటే నువ్వు భూమికి రసాయన ఎరువులు వాడకు, పైన అవసరమైతే పిచికారీ చేసుకో. నీకు పైన వచ్చే పురుగులను కంట్రోల్ చేసుకోవటం రసాయన మందులు పిచికారీ చేసుకుంటే భూమి ఎరువు ద్వారా ఈ సేంద్రియ ఎరువు ద్వారా నువ్వు అధిక దిగుబడి తీసుకున్న తర్వాత నీకు నమ్మకం వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అవసరం అయితే అప్పుడు భూమి ఎరువు పై మందులు కూడా ఈ బయలాజికల్ మందులు అంటే ఈ సూక్ష్మజీవుల మందులు కొట్టి పంటని కాపాడుకోవచ్చు. ఆ ధైర్యం రావాలంటే ఫస్ట్ భూమిని భూమికి ఎరువులు ఇచ్చి దీంట్లో సక్సెస్ వచ్చిన తర్వాత ఈ పంట పండించే వరకు కూడా పైన పిచికారీ మందులు నువ్వు కెమికల్ మందులు కొట్టుకో. అదే సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు ఉండాలంటే భూమికి ఎరువు ఇచ్చేసి పైన సేంద్రియ వ్యవసాయ విధానాలు అవలంబించండి. అంటే పాలేకర్ మెథడ్స్ కానీ లేకపోతే మన బయలాజికల్ సైన్స్ను కానీ వాడి పైన కూడా పురుగుల్ని నివారించుకోవచ్చు. ఇదేంటనంటే ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ రెండు ఎరువులు ఇప్పుడున్న వ్యవసాయాలు అని అంటే ఒకటి సేంద్రియం, ఒకటి రసాయనం. ఈ రెండు వ్యవస్థలకి ఉపయోగపడేటట్టు మధ్య మార్గంగా ఉండే వ్యవస్థ ఈ బయలాజికల్ సైన్స్. ఇటు ఈ బయలాజికల్ సైన్స్ సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు వాడి అధిక దిగుబడులు పొందవచ్చు. ఈ బయలాజికల్ సైన్స్ ద్వారా డెవలప్ చేసిన ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల్ని రసాయన ఎరువులు వాడే రైతులు వాడి అధిక దిగుబడులు సాధించవచ్చు. ఓవరాల్గా వ్యవసాయంలో ఒక విప్లవాత్మక మార్పు తీసుకురావటం, తర్వాత మన వ్యవసాయ భూముల్ని కాపాడుకోవటం కోసం ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల్ని మనం హార్టికల్చర్ క్రాప్స్ అంటే దానిమ్మ, బత్తాయి, నిమ్మ, జామ, తర్వాత మామిడి, ఉసిరి, పామాయిలు ఇలాంటి పంటలకు వాడుకునేటప్పుడు మనం వాటిని మొక్కలు ఎకరాల లెక్క చెప్పడం కుదరదు. పంట పంటకి కూడా ప్లాంట్ వ్యత్యాసం ఉంటుంది. అంటే ఒక దానిమ్మకి వచ్చేతలికి ఒక నాలుగు వందల మొక్కలు పెడతారు, చీనీకి వచ్చేతలికి ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మొక్కలు పెడతారు, అదే పామాయిల్కి వచ్చేసరికి యాభై నుంచి అరవై మొక్కలు పెడతారు. కాబట్టి వీటిని మొక్కల విస్తీర్ణం ప్రకారం ఎన్ని మొక్కలు అనే దాన్ని బట్టి మనం ఈ ఎరువుని సజెస్ట్ చేయటం జరుగుతుంది. ఏ హార్టికల్చర్ క్రాప్ అయినా అంటే పండ్ల తోటలు ఏవైనా ఆ పండ్ల తోటకి ధాత్రి కానీ ధాత్రి గోల్డ్ ఎరువు కానీ వాడాలనుకుంటే మూడు సీజన్స్ వాడుకోవాలి. అంటే వానాకాలం స్టార్టింగ్ ఒకసారి, చలికాలం స్టార్టింగ్ ఒకసారి, ఎండాకాలం స్టార్టింగ్ ఒకసారి, ఈ మూడు సీజన్స్లో వాడుకోవాలి. అయితే మరి వాడుకునేటప్పుడు ఎలా వాడాలి అని అంటే ఈ ప్లాంట్ ఆ ప్లాంట్ అనేది లేదు. ప్లాంట్ వయసు, ఆ మొక్క యొక్క వయసు ఐదు సంవత్సరాల లోపు ఉంటే ఆరు నెలల నుంచి ఈ రోజు ప్లాంట్ పెట్టిన కాడి నుంచి మన వ్యవసాయ భూమిలో ఈరోజు మొక్క పెట్టిన కాడి నుంచి ఐదు సంవత్సరాల వయసున్న ఏ మొక్కకైనా, ఏ హార్టికల్చర్ క్రాప్కైనా రెండు కేజీలు ఒక దఫాకి ఇవ్వమని చెబుతున్నాం. ఒక మొక్కకి రెండు కేజీలు ఇవ్వమంటున్నాం. అదే ఐదు నుంచి పది సంవత్సరాల వయసు ఉన్న మొక్కలు ఏవైనా, అది మామిడైనా, దానిమ్మ అయినా, బత్తాయి అయినా, ఏ పంట అయినా సీజన్కి మూడు కేజీల కాడికి ఒక మొక్కకి మూడు కేజీలు ఇవ్వమంటున్నాం. ఆ తర్వాత పది కంటే పది సంవత్సరాల కంటే పైబడిన వయసు ఇరవై ముప్పై సంవత్సరాలు ఉన్న మొక్కలు ఏవైనా ఏ పంటల్లోనైనా అంత వయసు ఉన్నాయి పది సంవత్సరాలకు పైన ఉన్న మొక్కలకి సీజన్కి ఐదు కేజీల కాడికి ఒక్కొక్క మొక్కకి పదిహేను కేజీలు ఇవ్వమంటున్నాం. ఇది ఇస్తే ఇక ఏ ఎరువు ఇవ్వాల్సిన పని లేదు, ఏ రసాయన ఎరువు ఇవ్వాల్సిన పని లేదు, ఏ సేంద్రియ ఎరువు కూడా ఇవ్వాల్సిన పని లేదు. ఈ విధంగా ఆ మొక్కలకి అలా వాడుకోవచ్చు. అదే మిరప పంటకు వచ్చినట్లయితే రైతులు మిరపలో దిగుబడి యొక్క వ్యత్యాసం చాలా ఉంటుంది. ఒక ఈ దేశం యొక్క మిరప సగటు మన దేశంలో ఒక యాభై లక్షల మందో అరవై లక్షల మందో ఈ మిర్చిని పండిస్తుంటే దేశవ్యాప్తంగా సగటు దిగుబడి, ఒక రైతు యొక్క సగటు దిగుబడి కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం ఎండు మిరప అయితే కనుక ఆరు క్వింటాలు ఉంది, పచ్చిమిరప అయితే కనుక నలభై క్వింటాలు ఉంది. అంటే ఆరు క్వింటాలు అంటే ఏంది, ఒక యాభై లక్షల మంది పం ఈ మిరపను పండిస్తే యాభై లక్షల మంది తీసిన యావరేజ్ దిగుబడిని చూస్తే సగటు దిగుబడి అంటారు. అప్పుడు ఆరు క్వింటాల కాడికే ఉంది. కానీ మన రైతులు హైబ్రిడ్ వెరైటీస్లో మన తెలుగు రాష్ట్రాల్లో రైతులు ఏంటంటే ఉచిత అంటే తప్పుడు ప్రచారాలని ఎక్కువగా నమ్ముతుంటారు. అంటే ఏంది, మన తెలుగు రాష్ట్రాల్లో మిర్చి పండించే సాగు చేసే రైతులు విత్తనం ద్వారా దిగుబడి వచ్చిద్దని, ఎరువుల ద్వారా దిగుబడి వచ్చిద్దని, పురుగు మందుల ద్వారా దిగుబడి వచ్చిద్దని బలమైన విశ్వాసంతో విచ్చలవిడిగా రసాయన ఎరువులు భూమికి ఇస్తుంటారు, రచ్చలు విచ్చలవిడిగా రసాయన పురుగు మందులు కొడుతుంటారు, విచ్చలవిడిగా <clears throat> growth promoters ఇలాంటివి చాకిరి ఎక్కువ ఖర్చులు పెడుతున్నారు. ఇలా ఖర్చు పెట్టడం మూలన కొన్ని సందర్భాల్లో మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి, కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడుతున్నారు, కొన్ని సందర్భాల్లో అధిక దిగుబడి తీస్తున్నారు. ఎలా చూసుకున్నప్పుడు ఒక భూమి ఎరువులు ఐదు నుంచి పదివేలు రూపాయలు ఒక ఎకరానికి మిరపకి ఖర్చు పెట్టే రైతులు ఉన్నారు. ఒక ఎకరానికి ఇరవై నుంచి ముప్పై వేలు ఖర్చు పెట్టే రైతులు ఉన్నారు భూమి ఎరువుల కింద. ఒక ఎకరానికి నలభై వేలు ఖర్చు పెట్టే రైతులు ఉన్నారు. That means ఏంది, పదివేలు ఖర్చు పెట్టిన రైతు పది పన్నెండు క్వింటాలు దిగుబడి తీస్తున్నాడు, ఇరవై వేలు ఖర్చు పెట్టిన రైతు పది పదిహేడు పద్దెనిమిది క్వింటాలు ఇరవై క్వింటాల లోపల తీస్తున్నాడు. నలభై వేలు ఖర్చు పెట్టిన రైతు పాతిక నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి చేస్తున్నారు. ఈ వ్యత్యాసం అనేది ప్రతి రైతుకి మారిపోతూ ఉంది. నేనేమంటున్నానంటే బేసిక్గా మిర్చికి ఎన్ని కట్టలు వేసుకోవాలంటే పది నుంచి ఇరవై కట్టలు ఈ ధాత్రి ఎరువు వేసుకుంటే సరిపోయింది పంట అయిపోయే వరకు. ఇక దాన్ని బట్టి నీ పంట దిగుబడి, నువ్వు తీసే ఈల్డింగు, నువ్వు పెట్టే ఖర్చును బట్టి ఎక్సెస్ కావాలంటే వేసుకోవచ్చు. బేసిక్గా అయితే పది నుంచి ఇరవై కట్టలు నీ సామర్థ్యాన్ని బట్టి పంట అయిపోయే వరకు పది నుంచి ఇరవై కట్టలతోటి మిరపను పండించవచ్చు. అధిక దిగుబడులు తీసుకోవాలి ఇంకా మీకు మీ అనేదాన్ని బట్టి ఈ ఎరువుని వాడుకోవచ్చు. కానీ దీంట్లో ఏముంటుందని అంటే రసాయన ఎరువుకి దీన్ని కంపేర్ చేసుకున్నప్పుడు మీరు పంటని అధ్యయనం చేసినప్పుడు మిరపలో కానీ ఏ పంటలోనైనా రసాయన ఎరువు ఇచ్చిన తర్వాత మూడు నుంచి ఐదు రోజుల లోపల దాని పనితనం అయిపోయిద్ది. ఆ లోపల వచ్చిన గ్రోతే గ్రోత్ అని ఫీల్ అవుతుంటావు. ఆ పది రోజులు ఐదు రోజులు అయిపోయిన తర్వాత దాని యొక్క పనితనం ఏమీ ఉండదు. అదే మన ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువు ఇవ్వటం ద్వారా భూమికి ఇచ్చిన మరుసటి రోజు నుంచి దీని పనితనం మొదలుపెట్టి నూట ఇరవై రోజులు నిరంతరాయంగా మొక్క ఎదుగుదలలోనూ, మొక్క పూత ఫ్లవరింగ్ రావటంలోనూ, మొక్క అధిక కొమ్మలు పెట్టడంలోనూ, మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి పర పడటంలోనూ, మొక్క నుంచి వచ్చే పూతలు క్వాలిటీ పూతలు రావటంలోనూ, వచ్చిన ప్రతి పూత పిందె కావటంలోనూ, కాయ సైజు పెరగటంలోనూ, కీపింగ్ క్వాలిటీ ఎక్కువ రోజులు నిల్వ ఉండటంలోనూ, అన్నిటిలోనూ ఈ యొక్క ఎరువు పనిచేసిద్ది. అంటే ఏంది, ఈరోజు నువ్వు భూమికి ఎరువు ఇస్తే నూట ఇరవై రోజుల వరకు పనిచేస్తుందంటే నూట ఇరవై రోజుల వరకు ఇన్ని రకాల పనులు కంటిన్యూస్గా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఎరువు వాడిన రైతులు నిశితంగా పంటను పరిశీలించి అవసరం అనిపిస్తే మాత్రమే మీరు ఎక్సెస్ ఎరువులు వాడుకోవాలి. ఈ ఎరువు కానీ ఇంకా ఏదైనా నైంటీ పర్సెంట్ ఈ ఎరువు ఇచ్చిన తర్వాత నువ్వు ఏ ఎరువు భూమికి ఇవ్వకుండా పంట పండించవచ్చు. ఈ విషయాన్ని ప్రగాఢంగా విశ్వసించి ప్రయత్నించండి. నేను ఏదైతే చెబుతున్నానో దాన్ని ఫీల్డ్ ప్రాక్టీసెస్ ద్వారా మీ మీ పంటల్లో మీరు అధ్యయనం చేసినప్పుడు మాత్రమే ఈ సైన్స్ అనేది మీకు అర్థమైద్ది. అందుకోసం వంద నుంచి నూట ఇరవై రోజులు ఈ ఎరువు పనిచేస్తుంది కాబట్టి ఒక నలభై రోజులు యాభై రోజులు స్టాగ్నెట్గా నిశ్చితంగా పరిశీలించి మనం చెప్పింది మీకు కనపడిన సందర్భంలో గ్రోత్ రావట్లేదు లేకపోతే అనుకున్న ఈల్డ్ రాదు అని భయపడిన సందర్భంలో మాత్రమే మళ్ళా ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువు వాడటానికి ప్రయత్నించండి. లేదంటే ఆల్టర్నేటివ్ చాలామంది రైతులు ఏం చేస్తారంటే మనం ఈ సేంద్రియ ఎరువు అంటే ఏదో దుక్కిలోనో లేకపోతే మొక్క పెట్టడంలోనే ఈ సేంద్రియ ఎరువు ఇస్తే కొంచెం మంచిగా ఉంటుంది అనే ఒక భావజాలంతో ఆ పార్ట్ వరకు ఒకసారి ఇచ్చేసి వదిలేస్తుంటారు. అలా కాదండి, సేంద్రియం అనేది పంట విత్తనం కాడి నుంచి పంట అయిపోయే వరకు ఈ ధాత్రి ధాత్రి ఎరువులతోటి పంటను పండించవచ్చు. కాబట్టి అలా కాకుండా ఇది త్రూఅవుట్ పంటకాలం వాడితే ఎలా ఉంటుంది అనేది టెస్ట్ ప్రాక్టీసెస్ చేసుకోవటం కోసమైనా వాడదలిసిన రైతులు కంటిన్యూస్గా వాడండి. వాడలేని రైతులు మీరు ఇరవై ఎకరాల వ్యవసాయం, పది ఎకరాల వ్యవసాయం, ఐదు ఎకరాల వ్యవసాయం చేసే రైతైనా ఒక ఎకరానికి ఇది కంటిన్యూస్గా వాడి ఇందులో ఉన్న సైన్స్ని తెలుసుకొని నెక్స్ట్ సీజన్ నుంచి ఈ ఎరువు ద్వారా పంటలు పండించడానికి మొగ్గు చూపడం ద్వారా మంచి ఆర్థిక ఫలితాలు పొందవచ్చు. ఇంకొకటి, ఎరువు వాడినప్పుడు రసాయన ఎరువుల యొక్క వాడకంలో అయ్యే ఖర్చును గణనీయంగా తగ్గించవచ్చు.
ఎరువు కాస్ట్ తక్కువ, దానికి తోడు దీని ఫలితం నూట ఇరవై రోజులు ఉంటుంది కాబట్టి ఆదుర్తాపడి అవసరం లేని వ్యర్థ ఖర్చులు తగ్గించుకోవటానికి ఈ ఎరువు చాలా ఉపయోగపడిద్ది. కాబట్టి ఎరువు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ, ఏ పంటకైనా కానీ, పూల తోటలకు కానీ పండ్ల తోటలకు కానీ మీకు ఏ విధమైన సమాచారం కానీ లేకపోతే సప్లై కానీ కావాలనుకున్నప్పుడు మా numbers nine one six zero double two double one seven five, ఇంకొక number double nine eight five double two double one eight five. ఈ నంబర్స్కి కాల్ చేసి సమాచారం తెలుసుకోవచ్చు. ఉదయం ఎనిమిది గంటల ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మన ఆఫీస్ వర్కింగ్ అవర్స్. ఆ టైంలో కాల్ చేసి సమాచారం తెలుసుకోవచ్చు. అన్ని పంటలకి మనం సజెస్ట్ చేయటం జరుగుతుంది. ఇంకా ఇంకా ఇతర సమాచారం కానీ ఫీల్డ్కి వచ్చి చూస్తామన్న రైతులు కూడా ఈ టైంలో కాల్ చేసి ఎవరైనా వచ్చి ఈ ఎరువుల గురించి తెలుసుకొని ఈ ఎరువులు తీసుకెళ్ళవచ్చు. యాభై కేజీల బ్యాగు ధాత్రి వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు, యాభై కేజీల బ్యాగ్ ధాత్రి గోల్డ్ వచ్చేసరికి రెండు వేల రూపాయలు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.